జింబాబ్వేతో తొలి టీ ట్వంటీలో టీమిండియా యువ స్పిన్నర్ రవి బిష్నోయ్ సంచలన ప్రదర్శన కనిపించాడు కనపరిచాడు. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే సీనియర్ ఆటగాళ్ళు దాదాపు అందరికీ కూడా మన బీసీసీఐ రెస్ట్ ఇచ్చేసింది. ఇప్పుడు జింబాబ్వేతో జింబాబ్వే గడ్డపైన ఆడుతున్న మన భారత జట్టు టీం బి అందరూ కూడా ఐపీఎల్ హీరోలని చెప్పొచ్చు. మొత్తం అంతా కూడా యువ ఆటగాళ్లతో జట్టు కళకళలాడిపోతుంది. అయితే ఇక నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట పదిహేను పరుగులు చేసింది జింబాబ్వే. ఇక శుభ్మన్ గిల్ కెప్టెన్సీలో యువ ఆటగాళ్లు చాలా బాగా ఆడుతున్నారు. జింబాబ్వే బ్యాటర్లలో క్లైవ్ మందాడే, అలాగే Brian Bennett, Dion Myers top స్కోరర్గా నిలిచారు. ఇరవై రెండు బంత్ ఇరవై రెండు పరుగులు ఇరవై ఒకటితో చాలా బాగానే రాణించారు. మొత్తం నాలుగు బ్యాటర్లను డకౌట్గా వెనుతిరిగారు. భారత బౌలర్లలో రవి బిష్నోయ్ ఏకంగా నాలుగు వికెట్లు తీసేశాడు. వాషింగ్టన్ సుందర్ రెండు వికెట్లు తీసి పదకొండు పరుగులే ఇచ్చాడు. అయితే ఇక జింబాబ్వే పతనాన్ని శాసించాడు. ముఖేష్, ఆవేష్ ఖాన్ తలొక వికెట్ తీసి మంచి బ్రేక్ త్రూ ఇచ్చారు. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన జింబాబ్వేకు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. ముఖేష్ కుమార్ వేసిన స్టన్నింగ్ డెలివరీకి జింబాబ్వే ఓపెనర్ ఇన్నోసెంట్ కయా ఈ ఆ రెండో ఓవర్లోనే గోల్డెన్ డక్గా వెనుతిరిగాడు. అయితే క్రీజ్లోకి వచ్చిన బ్రియంట్ బెన్నెట్తో మరొక ఓపెనర్ వెస్లీ మెధువేరే ఆచితూచి ఆడుతూ దాదాపుగా యాభై పరుగుల భాగస్వామ్యాన్ని నిర్మించే ప్రయత్నం చేశారు. కానీ ఈ జోడీని రవి బిష్నోయ్ విడదీశాడు. వరుస ఓవర్లలో ఈ ఇద్దరిని క్లీన్ బౌల్డ్గా పెవిలియన్కు చేర్చాడు. దూకుడుగా ఆడే ప్రయత్నం చేసిన కెప్టెన్ సికందర్ రజా పదిహేడు పరుగులకే ఆవేష్ ఖాన్ చేతిలో అవుట్ అయిపోయాడు. అదే ఓవర్లో జొనాథన్ కంపాబల్ కూడా డకౌట్గా రన్అట్ అయ్యాడు. దీంతో జింబాబ్వే డెబ్బై నాలుగు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టంలో పడింది. ఈ పరిస్థితుల్లో జాగ్రత్తగా ఆడిన డియాన్ మేయర్స్ ఇరవై మూడు పరుగులు చేసి కొద్దిగా ఆశను రేకెత్తిస్తే వాషింగ్టన్ సుందర్ తనకి రిటర్న్ క్యాచ్ ఇచ్చి పెవిలియన్కు చేర్చాడు. ఆ మరుసటి బంతికే వెల్లింగ్టన్ మసాకడ్జాను స్టంపౌట్ చేయడంతో జింబాబ్వే కష్టాలు రెట్టింపయ్యాయి. ఒకే ఓవర్లో జింబాబ్వే టైలెండర్లో ఇద్దరు కూడా ఇద్దరిని రవి బిష్నోయ్ అవుట్ చేయడంతో ఇక వాళ్ళు కోలుకోలేకపోయారు. అయినప్పటికీ కూడా క్లైవ్ మార్తాండే ఇరవై తొమ్మిది పరుగులు చేసి ఒంటరి పోరాటం చేశాడు. ఇక టెండై చతారాతో కలిసి ఆఖరి వికెట్కు ఇరవై తొమ్మిది పరుగులు జోడించాడు. ఒక రకంగా అతనే ఈ మ్యాచ్కి హీరో అని చెప్పొచ్చు జింబాబ్వే జట్టుకి. దాంతో జింబాబ్వే నూట పదహారు పరుగుల పోరాడే లక్ష్యాన్ని నమోదు చేసింది. ఇక ఇప్పుడు మన భారత జట్టు బ్యాటింగ్ చేస్తుంది.